హలో అండి, నేను Aruna Nandagiri. ఇక పక్షులు చూడండి రానే వచ్చిన ఎప్పుడో మబ్బులు 5 నుండి. ఇక వర్షం పడుతూనే ఉంది. పక్షులు చూడండి ఆడుకుంటున్నాయి. ఒకటి రానే వచ్చింది. ఇట్లా ఒకటి వస్తుంది, ఒకటి వెళ్తుంది, అంతే. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక షూట్ చేసే అంత టైం లేకుండే సేమియా ఉప్మా చేస్తున్నా. ఏదన్నా స్తోత్రం వింటున్నామంటే మధ్యలో ఆఫ్ చేయాలనిపించేది, అందుకని చూపించలే. అవుతుంది కానిద్దాం, టీ పెడదాం. నైవేద్యం తినే పిట్ట వాయిస్ వినిపించింది. ఉంది చూడండి, అగో అదే ఇక్కడ రెండు ఉన్నాయి అవి. ఇక ఇప్పుడైతే సాయంత్రం 5 అవుతుంది. ఇక ఇంట్లో పాలు పెట్టొచ్చిన, ఇప్పుడు టీ కూడా పెడదాం. ఇక్కడ చూడండి ఈవినింగ్ కొద్దిగా ఒక్క 4 చుక్కలు ఇంత ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నా. ఈ ప్యాన్లు వేసేటప్పుడే పక్షుల వాయిస్ వినిపించింది, అటు ఊరికి వచ్చిన. ఇక చూడండి టీ కూడా పెట్టిన. అది చూడండి అవి ఫ్రై అవుతున్నాయి కదా. ఇక రెండే వెల్లిపాయలు, వెల్లిపాయ అంటారు తెలంగాణలో, పుస్తక భాషలో వెల్లుల్లి అంటాం మనం. రెండే ఎల్లిపాయలు దంచాలి. ఈ రెండు ఎల్లిపాయలు అందులో వేసేయాలి, అంతే. అయితే ప్రతిదీ నేనైతే అమ్మ దగ్గర ఏది నేర్చుకోలే, కొన్ని కొన్ని మన టీవీలో చూసి అట్లనే నేర్చుకున్నా. వంటలు నేర్చుకునే అంత ఆ గ్యాపు లేదు నాకు, చాలా తొందరనే పెళ్ళైంది కాబట్టి అన్నీ స్వతహాగా మనం కొన్ని చూసి పెద్దవాళ్ళు మన ఇంట్లో రెంటుకున్న వాళ్ళ దగ్గర కూడా నేను నేర్చుకునేది. అంటే నేర్చుకున్నాడు అంటే ప్రత్యేకించి వాళ్ళు కూర్చుండబెట్టి ఇంత వెయ్యి ఇట్లా వెయ్యి అని చెప్పేది ఏం లేదు. నేను పిల్లలు చిన్నగా ఉంటే వాళ్ళని ఎత్తుకొని నిలబడుతుంది ఏంటి చేసేటప్పుడు ఒక కన్నట్టు వేస్తే అదే వస్తుంది, ఇంకా అంతే ఏం లేదు. ఇక చూడండి వెల్లుల్లిపాయలు వేసినాం కదా, వేసిన తర్వాత లైట్గా ఉప్పు కారం వేసినాము అంతే సరిపోతుంది, సూపర్ ఉంటుంది ఈవినింగ్ స్నాక్ వారికి అన్నట్టు. ఇక్కడ టీ కూడా అయింది. ఇక ఇప్పుడు ఈ విధిని టీ తాగితే మళ్ళీ నైట్ 9 దాకా మనకు తిండి గోల లేదు. ఇక తనకు ఈవినింగ్ ఏదో ఒకటి ఉండాలి. నేనైతే ఈవినింగ్ ఓన్లీ టీ తాగుతా. ఇక ఎటైనా బయటకు వెళ్ళి వస్తే మనకు కొంచెం ఎనర్జీ లేనట్టు అనిపిస్తుంది కదా, షాపింగ్ అదో ఇదో చేస్తే. అట్లాంటప్పుడు మాత్రం అది టోస్ట్ అంటారు కదా, అవి టీలో పెట్టుకొని తినేటివి ఏమన్నా ఉంటే బిస్కెట్స్ అట్లాంటివి ట్రై చేస్తా. కానీ ఇవన్నీ హెవీగా ఉంటాయి తిన. అయితే ఈరోజు వంట చేయలే, ఈరోజు అంటే షూట్ చేయలే. టమాటా మిల్ మేకర్ కర్రీ చేసిన. అమ్మకు కొంచెం జ్వరం వచ్చిందంటే పొద్దున్నే వేయింటి పోయి మళ్ళీ వచ్చిన, కానీ ఇంకా నేనేం కర్రీ షూట్ చేయలే. ఇగో ఈ కొత్తిమీర ఈ పుదీనా అమ్మకు తెలిసిన వాళ్ళు కూరగాయలు అమ్మస్తారు కదా మన దగ్గరికి వచ్చినట్టే, వాళ్ళు తెస్తే ఇక వేస్ట్ అవుతుందని నేను ఇటు తెచ్చిన చట్నీ చేద్దామని. చేతనైతే అమ్మ మంచిగా చేస్తుంది. అమ్మ చేసే మెథడ్ వేరే, నేను చేసే మెథడ్ వేరే. సరే చేద్దాం. పుదీనా కమ్మటి ఫ్లేవర్ అవుతుంది మంచి. అయితే పుదీనా కూడా నీడలో ఆరబెట్టుకొని మనం దీన్ని పొడి చేసి ఫేస్ ప్యాక్ లాగా కూడా వాడుకోవచ్చు. అట్లా కూడా తయారు చేసేదాన్ని నేను, శనగపిండిలో కలిపి ముఖానికి వేసుకోవడం అట్లా చల్లదనం అంటారు కదా. అయినా ఇవి పెట్టాలా చూడండి, మంచి స్నాక్ అనుకోవచ్చు, ఆరోగ్యకరమైంది. కొంచెం 2-3 గంటలు మంచిగా హెవీ కూడా ఉంటుంది కడుపు. ఇప్పుడు మనం పుదీనా పచ్చడి చేద్దాం. ఇప్పుడైతే రాత్రి 7 అవుతుంది. సాయంత్రం ఈవినింగ్ టీ తాగే రొటీన్ చూసిన అంతకుముందే నేను పుదీనా పగలు తెంపి కడిగి పెట్టిన వాటర్ అన్ని పోయేటట్టు. నేను ఈరోజు అమ్మ ఎట్లా చేస్తుందో మా అమ్మ ఆ స్టైల్లో చూపిస్తాను మీకు. ఏదైనా ఎటన్నా యాత్ర వెళ్ళడో ఎటో టూర్ వెళ్తుండ్రన్నా కానీ ఇట్లాంటివి తయారు చేస్తుంది అమ్మ పుదీనా పచ్చడి. ఇది వారం రోజులు నిల్వ ఉంటుంది అంటారు. ఇక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం కాబట్టి ఎక్కువ రోజులైనా ఉంటుంది. తడి లేకుంటుంటే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఆ పుదీనా పచ్చడి మనం తయారు చేద్దాం. ఇక ఇప్పుడైతే నైట్లా కాబట్టి ఇక బ్రౌన్ రైస్ కడిగి పెడతా. ఇవి ఒక గంట సేపు నానితే మంచిగా అవుతుంది అన్నం. ఇది మా వారి కోసం ఇవి కడిగి పెట్టి పక్కకు పెట్టి మనం చట్నీ చేద్దాం. ముందుగా అయితే ఇక ఒక ప్యాన్ పెట్టినాం, అది మంచిగా వేడైంది. నువ్వులు వేద్దాం. నువ్వులు వేయించుకోవాలి ముందుగా. సేమ్ మా అమ్మ ఎట్లా చేస్తుందో అట్లనే చూపిస్తున్నా. ఇక చిట్ చిట్ట అంటున్నాయి, తీసి పక్కకు పెడదాం. ఇందులో నూనె వేయలే, డ్రై రోస్ట్ చేసినప్పుడైతే ఎండుమిర్చి ఒక 10 ఎండుమిర్చి ఇక్కడ పెట్టుకున్నాం. తర్వాత దీనికి చింతపండు, మంచిగా చింతపండును మంచిగా కడిగి దాంట్లో ఏమన్నా చిన్న చింతపండు మీద పొట్టు ఉంటుంది, అది లేకుండా కడిగి కొన్ని వాటర్ తోటి ఇట్లా పెట్టుకున్నాం. ఈ వాటర్ తోటి పాటుగా మిక్సీ జార్లు వేసుకుంటారు. నూరి చేసేటోళ్ళు అంతకుముందు, అది మెథడ్ ఇది. ఇంకా చూద్దాం. ఇగో ఇది ఒక పెద్ద కట్ట, అది చాలా పెద్దగానే ఉంది. నేను చూపించేది ఉండేనేమో ఫస్ట్. అయితే ఇప్పుడు ముందుగా మనం ధనియాలు ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, మెంతులు, కొన్ని మెంతులు. మనం ఏదన్నా ఐటెం నిలువ ఉండాలంటే మెంతులు వాడతాం. బాగా అబ్జర్వ్ చేసినట్టయితే చట్నీలు అట్లాంటివి చేసేటప్పుడు. ఇక ఇప్పుడు ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి అంతే. ఇవి ఫ్రై చేయాలి. అండి ముందుగా వేయించుకున్న నువ్వులు, డ్రై రోస్ట్ చేసిన నువ్వులు వేద్దాం. తర్వాత ఇక్కడ మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసేద్దాం. వేసి ఒకసారి దింపాలి. దింపితే ఇవన్నీ మెత్తగా మారుతాయి. చూడండి, ఉప్పు వేద్దాం, తగినంత ఉప్పు వేసి ఇప్పుడు ఇది ఒకసారి తింపుదాం. తింపిన తర్వాత ఈ చింతపండు, ఈ పుదీనా, తర్వాత ఇగో వెల్లుల్లిపాయలు, ఉల్లిగడ్డ ఇవి వేసి తర్వాత దింపుదాం. ఇక చూడండి, మంచిగా ఎంత సన్నటి పేస్ట్ లాగా మారింది కదా. ఇప్పుడు ఈ పుదీనా ఆకు ఇంట్లో వేద్దాం. మొత్తం ఇంట్లో వేస్తా. మనము ముందుగా అయితే ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, మెంతులు, తర్వాత డ్రై రోస్ట్ చేసిన నువ్వులు మిక్సీలో మంచిగా దింపుకున్నాం. పేస్ట్ లాగా అయింది. ఇగో చూడండి, సన్నటి పొడిలాగా అయింది. తర్వాత ఇప్పుడు పుదీనా ఆకేసిన. ఇక తర్వాత ఈ చింతపండు వేయాలి. తర్వాత ఇక ఉల్లిగడ్డ, వెల్లుల్లిపాయలు కూడా వేయాలి. వేసిన తర్వాత మరి ఒకసారి దింపుదాం. కాలం ఆ అమ్మ వాళ్ళు చేసే స్టైల్లో నేను ఈరోజు చేసిన సూపర్ ఉంటుంది ఇది. ట్రైన్ జర్నీ అట్లాంటివి ఉన్నప్పుడు ఇట్లాంటివి తీసుకెళ్తుండ్రి అట్లా. మరి ఎప్పుడన్నా వీలున్నప్పుడు మీరు కూడా ట్రై చేసి చూడండి. కాశీయాత్ర, మేము కాశీయాత్ర వెళ్ళినప్పుడు కూడా అమ్మ పుదీనా చట్నీ తెచ్చింది. అట్లా 2-3 రోజులైనా కానీ మనం కొంచెం ఇంత అన్నం మనం ఒక 4 బుక్కలు మనం చట్నీతోటి తిని, పెరుగు అయితే ఎక్కడైనా దొరుకుతాయి కదా, పెరుగుతోటి ఒక 2 బుక్కలు తిన్నామంటే ఇంకా అంతే. లేకపోతే అక్కడ ఏ ప్లేస్కి పోయినా అక్కడి ప్రాంతీయ వంటకం తిన్నప్పుడు మనకు సరిగ్గా పడక ఆరోగ్యం డిస్టర్బ్ అవుతుంది. ఇక దాంతో మనం అక్కడ ఏం చూడలేకుండా అవుతుంది. అందుకని పచ్చడి మెతుకులైనా తిని ఉండొచ్చు ఎక్కడికి వెళ్ళినా అట్లా. ఇది మళ్ళీ ఆరోగ్యకరమైనదే కదా. ఇందులో ఎన్ని రకాల ఔషధాలు అనుకోవచ్చు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఇవన్నీ కూడా, పుదీనా, ఇవన్నీ కూడా ప్రయాణానికి మన ఆరోగ్యం అక్కడ డిస్టర్బ్ కాకుండా ఉండే రకాల వస్తువులే. సరే, మొత్తానికి పచ్చడి అయింది. ఇవంతా ఊడ్చి పెట్టుకుంటా. మరి ఇక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం. రైస్ పెడతా, వేడన్నంతో తింటాం. నెయ్యి వేసుకొని తినచ్చు, మీరు డైరెక్ట్ ఇట్లానే తినుకోవచ్చు. ఒకవేళ ఇష్టం ఉంటే ఇంకా జీలకర్రతోటి పోపు కూడా వేసుకోవచ్చు, మీకు ఇష్టం. నేనైతే ఇట్లనే డైరెక్ట్ తింటాం.